ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వాక్యాన్ని చదువుతారు. మత్తయి సువార్త 18:19 వాక్యాన్ని చదువుతారు. మత్తయి సువార్త 18.
మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి
మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను
భూమి మీద ఏకీభవించిన యెడల
భూమి మీద ఏకీభవించిన ఎడల
అది పరలోకమందు నా తండ్రి వలన
అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
వానికి దొరుకునని.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ ప్రభు ఆ రోజున తాను సేవ చేస్తున్న దినాల్లో పలికిన మాట ఈ ఉదయకాలమున ప్రభు మనతో పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మన వ్యక్తిగత జీవితాల్లో అదిగో దేనిని గూర్చి నీవు చింతిస్తూ ఉన్నావో, దేనిని గురించి నువ్వు ఒకవేళ ప్రభా ఈ సమస్య నా జీవితంలో ఉండకూడదని నువ్వు ఆశిస్తే, నిజంగా అర్థమైందా? సమస్యని బట్టి రోజు చింతించడం కాదు, అన్ని విషయాలు మనకు రోషం ఉంటుంది. మరి నిజంగా నువ్వు ఆ సమస్యలో నుంచి విడుదల పొందాలని నువ్వు ఆశిస్తే నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? నిజంగా నువ్వు నడుము కట్టి నువ్వు ప్రార్థన చేయాలి. అయితే ఇక్కడ ఒక ప్రార్థన ఉంది. నీవు దేనిని గూర్చైనా సరే నీవు భూమి మీద ఏకీభవించిన ప్రార్థన చేస్తే ఎట్లా ఉంది? ఇది ఏంటంటే ఖచ్చితమైన సమాధానం దొరుకుతుందంట. ఇంతకీ సమస్యలో నుంచి విడుదల పొందాలని నీలో నిజంగా ఆ తపనే నీలో ఉంటే ఉదయకాలం దేవుడు ఆ మార్గాన్ని తెలియజేస్తున్నాడు. మనందరికీ తెలిసిన వాక్యమే అయినా ఈ ఉదయకాలాన్ని దేవుడు ప్రేరేపించాడు ఈ మాటని. నిజముగా మీలో ఎవరైతే ఇద్దరూ తాము ఆ వేడుకొను దేని గూర్చి అయినా సరే వాళ్ళు ఏ భూమి మీద ఏకీభవించి ప్రార్థన చేస్తే తప్పనిసరిగా దేవుడు ఇదిగో తండ్రి వలన వారికి దొరుకుతుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మనం పైన చూస్తాం 18వ వచనంలో, భూమి మీద మీరు వేటిని బంధింతురో అది పరలోకమందు బంధించబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును కూడా విప్పబడునని మీతో నిశ్చయంగా చెప్పుచూ ఉన్నాను. హల్లెలూయా. నిశ్చయముగా అంటే ఇక ఖచ్చితంగా. ఈ మాసంలో దేవుడు అన్నాడు తప్పకుండా జరుగుతాయి. ఎప్పుడు జరుగుతాయో మనకి దేవుడు తెలియజేశాడు. ఇది ఈ ఉదయకాలపు వేళ కూడా ఇది జరుగునా అని నువ్వు అనుకున్న కార్యాన్ని దేవుడు చేస్తాడు తప్పకుండా. ఎప్పుడు అంటే దేవుడు అంటున్నాడు, నిన్నటి దినాన్ని నేను చెప్తే దాన్ని గూర్చిన దర్శనం లేక పరిగెత్తాం. నేను అంటాను, కరువులో విత్తనం విత్తాడు. రెండవది పేద విధవరాలు, సారెపతు విధవరాలు ఏలియా దగ్గరికి వచ్చినప్పుడు మరి తనకున్న దానిలో 2 అప్పాలే, చచ్చిపోద్ది అది ఇస్తే, అప్పుడు ఇచ్చింది. ఈరోజు నేను అంటాను, నిజమే, కరువు కాలంలో నువ్వు ఉన్నావు, పనులు లేని దినంలో, లేకపోతే కరువు కాలంలో, లేక కష్టస్థితిలో నువ్వు ఉన్నావు. నేను దినాన్ని దైవజనులు చెప్పారు ఏమని, ఇద్దరిద్దరుగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయమన్నప్పుడు ఒకవేళ అది నీకు నిజంగా నీ సమస్య నుంచి విడుదల పొందాలని నువ్వు ఆశిస్తే, ఇది ఉదయకాలం దేవుడు అంటున్నాడు, భూమి మీకున్న ప్రార్థనా శక్తి ఏంటో మీకు తెలియట్లా. ఇద్దరు గనక భూమి మీద ఏకీభవించి, ఓ 100 మంది కాదు, 1000 మంది కాదు, ఇద్దరు ఏకీభవించి, అది కావాలి. ఇద్దరిలో కూడా ఆ యొక్క ఆత్మావేశం ఉండాలి. ఆ గొప్ప విశ్వాసంతో ఎవరైతే ఇద్దరు ఏకీభవించి ఒకే సమస్య నిమిత్తమై ప్రార్థన చేసి మీ సమస్యల్ని భూమి మీద బంధిస్తే పరలోకమందు అది బంధించబడుతుంది. హల్లెలూయా. అలాగే భూమి మీద ప్రభా ఈ సమస్యల నుంచి నాకు విడుదల కలుగును గాక నువ్వు ప్రార్థన చేస్తే పరలోకమందు కూడా దేవుడు ఆ సమస్యని దేవుడు విప్పివేసి నీ గొప్ప విడుదలనిస్తాడని నేను చెప్తున్న మాట కాదు, దేవాతి దేవుడి భూమి మీద తను సేవ చేస్తున్న కాలంలో చెప్పిన మాట ఇది. కనుక పరిశుద్ధాత్ముడి ఉదయకాలాన మనందరికీ ఇస్తున్నటువంటి మాట, నిశ్చయంగా నీకు తండ్రి వలన దొరకబోతుందంట నీ సమస్యకు ఒక పరిష్కారం. కనుక నీవు నేను చేయవలసింది ఇద్దరుగా ఏకీభవించి ఎప్పుడైతే మనం భూమి మీద వేటిని బంధించాలని నువ్వు ఆశపడి నడుము కట్టి, ప్రభువా ఈ సమస్యల్లో నుంచి గత కాలంలో నేను అనుభవించాను కనుకే మీకు చెప్తున్నాను, అనుభవించకుండా అనుభవం లేకుండా నేను చెప్పను, నేను చెయ్యనిది నేను చెప్పను. గతంలో మరి నా వ్యక్తిగత జీవితంలో, కుటుంబ విషయాల్లో, సేవా విషయాల్లో భయంకరమైన సమస్యలు గుండా వెళుతున్నప్పుడు ఒక దినాన రోషం కలిగి ప్రార్థన చేసుకుందాం అనుకున్నాను. ఎందుకు ప్రభువా నేను నీ సేవ చేస్తున్నాను, ఈ సమస్యల మధ్యలో మేము ఉండకూడదు అని ఆ రోజున 40 దినములు నడుం కట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థనలో ఉండగానే ఆ సమస్యలకు దేవుడు విడుదలనిచ్చాడు. కనుక ఎప్పటికి కూడా మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాము. ఆ ప్రార్థన ఎప్పుడు కూడా 40 రోజులు 70 రోజులది కాదు, కానీ తప్పనిసరిగా అంటే మనలో ఒక తపన ఉండాలి. మన కన్నీరు విడిచి చింతించడానికి మన అనాథలం కాదు కదా. నిజదేవుణ్ణి ఎరిగి ఉన్నాం, సజీవుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈ సమస్యలు ఆయన ఎదుట చిన్నవి, గొప్పవి కాదు. కానీ నువ్వు వాటిని మనం గొప్పవిగా చూస్తాం. కానీ సమస్య వైపు కాక దేవుని వైపు చూసి దేవుని సన్నిధానంలో మరి ఒకరిగా చేయటం గొప్పదే, కానీ ఇదిగో ఇద్దరు కలిసి ఏకీభవించి భూమి మీద బంధించినప్పుడు బంధించబడితే, విడిపిస్తే అది పరలోకమందు విప్పబడుతుందని దేవుడు సెలవిస్తూ ఉండగా మరి తీర్మానం కలిగి ప్రభువా నీ సన్నిధిలో నిశ్చయంగా ప్రార్థనకు నేను సమయాన్ని కేటాయిస్తాను. నిజమే, ఇబ్బందుల మధ్యలో ఉన్నప్పటికీ కూడా, ఇబ్బందులు ఉన్నప్పటికీ సమస్యతోనే ఉంటావా ఎల్లకాలం? ఆ సమస్యలో నుంచి నువ్వు విడుదల పొందాలి అంటే ప్రార్థనకు నడుం కట్టు. తప్పనిసరిగా దేవుడు అంటున్నాడు, పరలోకమందున్న నా తండ్రి వల్ల నీకు దొరకబోతూ ఉంది. మోకరించి ప్రార్థన చేసుకుందాం. మోకరించి అందరూ కూడా తీర్మానం కలిగి, నా తండ్రి నేను సమస్యల్లో నుంచి విడుదల పొందాలని నేను ఆశిస్తూ ఉన్నానయ్యా. నిజముగే నాయన ఈ సమస్యలకి పరిష్కారం ఎక్కడ దొరుకుతుందని ఏదో నాయన అన్ని దిక్కుల వెతుకుతున్నాను, కానీ నాకు ప్రార్థనలోనే ఈ సమస్యకు ఒక విడుదల ఉందని తెలిసి కూడా ప్రార్థనకి నేను లొంగలేకపోతున్నాను. ఎన్నెన్నో సాకులు చెప్తూ తప్పించుకొని వెళ్ళిపోతున్నాం. నిజమే, ఒక రోజున ఒకవేళ ప్రార్థనకి సమయం కేటాయిస్తే ఇబ్బంది కలగొచ్చేమో, కానీ దేవుని సన్నిధానంలో ఎవరైతే నడుము కట్టి నడుము బిగించి ఇద్దరు ఒక బలహీనమైనటువంటి వారు ఎవరైనా కావచ్చు, ఇద్దరు కనుక ఏకీభవించి భూమి మీద ప్రభువా ఈ సమస్యలో నుంచి మాకు విడుదల కలుగునుగాక అని ప్రార్థన చేస్తే కలుగుతుందని, పరలోకములో దాన్ని దేవుడు విప్పుతాడని. అలాగే నువ్వు దేనినైతే ప్రభువా నా కుటుంబంలో నా వ్యక్తిగత జీవితంలో ఇవి రాకూడదు బంధిస్తూ ఉన్నాను, నువ్వు బంధిస్తే పరలోకంలో అది బంధించబడుతుందని దేవుడు సెలవిస్తూ ఉండగా ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నావు? మోకరించి ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, ఈ ఉదయకాలపు వేళ మీరు మాతో మాట్లాడారు. ప్రార్థనలో ఇదిగో ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకున్న శక్తి ఏంటో మాకు తెలియజేశారు. నిజమేనయ్యా, మా ప్రార్థనలో ఏదో బలహీన, ఏదో పెద్ద బలమైనది కాదని అనుకుంటున్నాం. ప్రార్థన ఎంత శక్తి కలిగినదో, అదిగో ఏకీభవించి చేసే ప్రార్థనలో ఎంత గొప్ప దేవుని ఉంది. ఆ రోజున ప్రభువా 120 మంది ఆ రోజున మేడగదిలో ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు ఇదిగో తండ్రి పరిశుద్ధాత్మను పంపారు. వారు ప్రపంచాన్ని ప్రభువా ఇదిగో మార్చగలిగిన గొప్ప అపోస్తులుగా వారిని దీవించారు నాయన. ఇదిగో ఏకీభవించి చేసే ప్రార్థనలో ఎంతో దీవెన ఉందయ్యా. ఇదిగో తండ్రి ఈ వాక్యాన్ని విని తీర్మానం చేసుకున్న బిడ్డల జీవితాల్లో అట్టి ఆసక్తి కలిగి ఎవరైతే నాయన ఏకీభవించాలని నడుము బిగిస్తూ ఉన్నారో, ప్రార్థనకు పురుకొల్పబడుతూ ఉన్నారో, నిశ్చయంగా ప్రభా ఏకీభవించి చేసే ప్రార్థనలు ప్రభా సంఘంలో జరుగునట్లుగాను, అదిగో ఆ ప్రార్థనల ద్వారా నాయన తండ్రి వలన నాయన కృప పొందుకున్నట్లుగా ఘనమైన కార్యాలని బిడ్డలు అనుభవించాలయ్యా. ఇదిగో ఈ ప్రార్థనలో ఎవరైతే పాలు పంపులు పొందబోతూ ఉన్నారో అట్టి వారిని కూడా మీరు దీవించండి. ఇది అంత విశేషమైన క్షేమంతో మా బిడ్డలు మీరు నింపండి నాయన, క్షేమంతో మీరు కప్పండి. అలాగునే ఉదయకాలపు వేళ పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి నాయన. అయ్యా వారికి ఇదిగో ఈ సంవత్సర కాలం అంతా అత్యధికమైన విజయము, క్షేమము, మెండైన ఆయురారోగ్యాలు మీరు కలుగు చేసి ఇదిగో ఇదినమంత విశేషమైన క్షేమంతో నింపమని వేడుకొనుచున్నానయ్యా. అలాగునే తండ్రి ఇది నాన్న ప్రభ పుట్టినరోజు జరుపుకున్నటువంటి నాయన సరళాదేవి గారిని మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. మీరు ఇచ్చిన ఈ నూతన సంవత్సరాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నామయ్యా. ఇది ఈ సంవత్సరం అంతా అత్యధికమైన క్షేమంతో నీ బిడ్డను నింపండి నాయన. చేస్తున్న డ్యూటీస్లో మీరు తోడై ఉండండి. కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. నిశ్చయంగా ఈ సంవత్సరం అత్యధికమైన దీవెన నాయన కలుగునట్లుగా కృప చూపమని అయ్యా ఈ ప్రార్థనలు ఏకీభవించిన బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించమని వేడుకొనుచు యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి ప్రార్థనలో అదిగో ఏకీభవించి చేసే ప్రార్థనలో కలిగే ఆ ఉన్నతమైన దీవెనను నా దేవుడు మీకు కలుగు చేయును గాక. ఆమేన్.